శాసన మండలిలో గురువారం వైసీపీ టీడీపీ సభ్యుల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా పారిపోయారు అంటూ మంత్రి డోలా ఎద్దేవా చేశారు మంత్రి డోలా వ్యాఖ్యలపై వైసీపీ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు పారిపోలేదా అంటూ టీడీపీ సభ్యులను వైసీపీ సభ్యులు నిలదీశారు దీంతో వైసీపీ ఎమ్మెల్సీల వ్యాఖ్యలపై ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మండిపడ్డారు గత ప్రభుత్వంపై చంద్రబాబు రెండేళ్లు సభలో ఉండి పోరాడిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు తన తల్లిని అవమానించడంతోనే సభల నుంచి ఆయన ఛాలెంజ్ చేసి వెళ్ళిపోయారన్నారు ఆయన చంద్రబాబు అసెంబ్లీకి రాకున్నా తమ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చారన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు సభకు ఎందుకు రావడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు ఆ వెంటనే ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ జోక్యం చేసుకున్నారు తల్లిని అవమానించిన వారిని తాము ప్రోత్సహించమని స్పష్టం చేశారు ఇటీవల జరిగిన ఎన్నికల్లో వారికి టికెట్లిస్తే ప్రోత్సహించినట్లు కాదా అని బొత్స సత్యనారాయణను ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ ప్రశ్నించారు గౌరవ సభ్యులు రెండు నుంచి ఇరవై వరకు చంద్రబాబు నాయుడు గారు పాల్పేరారు మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసది మీరు ఎమ్మెల్యే కాదుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు శాసన సభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తుపెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభను మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు లో మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా హౌస్ ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు అక్కడ ఉన్న షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా మేము గుర్తురాదా చేద్దాం కదా ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాం ఒక్క నిమిషం నాడు మేము మాట్లాడలేదు కూర్చోండి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ గుర్తు పెట్టారు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ వైకాడ్ చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టుబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధం అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే తెలియకుండా ఎజెండాని మాడదా ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడే కూర్చోండి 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 సార్ అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు ఒక్క సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారో ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్లారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు